Hello friends, welcome back to Ashok E vlog channel. Friends, మీ అందరూ తెలుసు దసరా దీపావళి సీజన్ అయితే వచ్చేసింది, అంటే ఫెస్టివల్ సీజన్స్. సో చాలామంది సంవత్సరం పొడుగుతా వెయిట్ చేసి దసరాకు గానో దీపావళికి గానో బండ్లు కొనాలనేసి చాలామంది అయితే వెయిట్ చేస్తుంటారు. అందులో ఎస్పెషల్లీ elecrticvehicles కొనాలి. ఆ ఎలక్ట్రిక్ వెహికల్స్లో పర్టికులర్గా Ather కంపెనీ నుంచి ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొనాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో అనమాట. సో Atherలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఏ బండి కొంటే బెటర్ అనేసి మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో ఒక ట్వెల్వ్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయితే ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎవరైనా సరే Ather నుంచే ఎలక్ట్రిక్ స్కూటర్ కొనాలనుకుని వెయిట్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో వాళ్ళకి ఖచ్చితంగా అయితే యూజ్ అయితే అవుతుందన్నమాట. లాస్ట్లో అన్ని మోడల్స్లోనూ ఏ సెగ్మెంట్ వాళ్ళు ఏది కొంటే బెటర్ కూడా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి అండ్ మన ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. అండ్ కుదిరితే వీడియో కూడా హైప్ అయితే చేయండి. లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం, let's go. Friends, Atherలో టోటల్గా రెండు బండ్లు అయితే ఉన్నాయి ప్రెసెంట్. ఆ రెండు బండ్లకు సంబంధించి ఓవరాల్గా నైన్ మోడల్స్ లేదా నైన్ వేరియంట్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటో చెప్దాం ఫస్ట్. సో బండ్ల విషయానికి వస్తే టోటల్గా రెండు బండ్లు అని చెప్పాను కదా. ఒకటి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ సిరీస్ బండి ఒకటి ఉంటుంది అండ్ ఇంకొకటి వచ్చేసి Ather Rizta series అయితే ఉంటుందన్నమాట. ఇవి రెండు బండ్లు అనమాట, ఫోర్ ఫిఫ్టీ సిరీస్ Rizta అనేది. సో ఇప్పుడు ఈ ఫోర్ ఫిఫ్టీ సిరీస్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, Rizta సిరీస్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో కూడా చెప్తాను. So first four fifty series చూద్దాము. ఫోర్ ఫిఫ్టీ సిరీస్లో టోటల్గా ఫైవ్ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ఫైవ్ మోడల్స్ ఏంటంటే ఫస్ట్ ఈ ఫోర్ ఫిఫ్టీ సిరీస్లో కూడా రెండు వేరియంట్స్ మళ్ళీ డివైడ్ చేస్తారు, రెండు డివిజన్గా చేస్తారు అనమాట. ఒకటి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎస్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ అయితే ఉంటుంది. ఈ ఫోర్ ఫిఫ్టీ ఎస్లో వచ్చేసి మళ్ళీ టూ వేరియంట్స్ అయితే ఉంటాయి అనమాట, సబ్ డివిజన్ అయితే ఉంటుంది. ఒకటి వచ్చేసి four fifty S two point nine kilowatt hour battery and ఇంకోటి వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎస్ రీసెంట్గా లాంచ్ చేసిన త్రీ పాయింట్ సెవెన్ బ్యాటరీ అనమాట. అదేవిధంగా ఫోర్ ఫిఫ్టీ ఎక్స్లో వచ్చేసి టూ వేరియంట్స్ అయితే ఉంటాయి, four fifty X two point nine kilowatt hour and four fifty X three point seven kilowatt battery. So ఇవి నాలుగు వేరియంట్స్. ఈ నాలుగు వేరియంట్స్ కాకుండా ఒక స్పెషల్ ఎడిషన్ అయితే తీసుకొచ్చారు Ather వాళ్ళు. అది వచ్చేసి Ather Apex four fifty అనేసి. సో ఏమి ఉండదు, ఫోర్ ఫిఫ్టీ ఎక్స్కి కొంచెం చిన్న చిన్న మోడిఫికేషన్ చేసి ఈ బండి అయితే తీసుకొచ్చారు. సో టోటల్ ఫైవ్ వేరియంట్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా Rizta విషయానికి వస్తే కూడా Riztaలో టోటల్గా ఫోర్ వేరియంట్స్ అయితే ఉన్నాయి. సేమ్ దీంట్లో కూడా ఫోర్ Rizta S ఉంటుంది, Rizta G ఉంటుంది. Rizta S అనేది బేసిక్ వర్షన్, దీంట్లో టూ వేరియంట్స్ అయితే ఉంటాయి. Two point nine kilowatt battery ఉంటుంది Rizta S. అదేవిధంగా Rizta S three point seven battery అయితే ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ టాప్ టాప్ వేరియంట్స్ విషయానికి వస్తే కూడా Rizta G two point nine kilowatt hour, Rizta G three point seven kilowatt hour. So ఇవి వేరియంట్స్ అనమాట Riztaలో టోటల్గా. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ సిక్స్లో ఫైవ్, దీంట్లో Riztaలో వచ్చేసి ఫోర్. సో ఓవరాల్గా నైన్ వేరియంట్స్ అయితే ఉన్నాయి. సో దీనికి ఫోర్ ఫిఫ్టీ సిరీస్ ఒక ఒక మోడల్ ఒక బండి, Rizta అనేది ఒక బండి. ఇది క్లారిటీ వచ్చింది మీకు. సో ఇందులో మేము ఫోర్ ఫిఫ్టీ తీసుకోవాలా Rizta తీసుకోవాలా చాలా మందికి అయితే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఫస్ట్ ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేసి నెక్స్ట్ వేరియంట్స్కి అయితే చూద్దాము. ఇన్కేస్ మీరు ఎవరైనా సరే స్టూడెంట్స్ ఏంటి ఉంటే, లేదా ఒక మెట్రో సిటీస్లలో మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా, లేదా పర్ఫార్మెన్స్ వైజ్ ఎక్కువ కావాలి మాకు, టెక్ రిలేటెడ్ కావాలి అనుకున్నా కానీ, సో మాకు స్పోర్టీ లుక్ డిజైన్ ఉండాలి, అదేవిధంగా ఏరోడైనమిక్ డిజైన్ ఉండాలి, ఒక మంచి పర్ఫార్మెన్స్ ఉన్న స్కూటర్ కావాలి అనుకుంటే ఫోర్ ఫిఫ్టీ సిరీస్కి అయితే రండి. లేదు మేము ఫ్యామిలీ ఓరియంటెడ్ కావాలి మాకు, ఒక ఫ్యామిలీ కొంచెం పెద్దగా ఉంటుంది, పిల్లలు ఉంటారు మాకు, లేదా మేము కొంచెం భారీగా ఉంటాము అనుకునే వాళ్ళు రిస్టా సిరీస్కి అయితే రాండి అనమాట. అప్పుడు ఈ రిస్టాలో ఏమవుతుందంటే సీట్ లెంత్ పెద్దగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు, ఫ్యామిలీస్ కూడా చాలా కంఫర్టబుల్గా నడపవచ్చు అనమాట. లేడీస్కి కొంచెం ప్రిఫరబుల్ అనమాట when compare to four fifty series. Rizta series అని లేడీస్ పరంగా కూడా చాలా కంఫర్టబుల్ అనమాట. ఫోర్ ఫిఫ్టీ సిరీస్లో పర్ఫార్మెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో అది లేడీస్ కొంచెం కంట్రోల్ చేయలేకపోతే ఇబ్బంది పడతారు, మనకి రిస్టాలో ఆ ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. సో ఇది డిసైడ్ అండి. ఇప్పుడు ఎవరైనా సరే మీలో ఇప్పుడు వీడియో చూసేవాళ్ళు మ్యారేజ్ కాకుండా వాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, లేదా మ్యారేజ్ ఇంకా సెవెన్ ఇయర్స్ దాకా టైం పడుతుంది అనుకున్న వాళ్ళు, లేదా మెట్రో సిటీస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటే సో ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ సిరీస్ ప్రిఫర్ చేయండి నా సజెషన్ వరకు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ సిరీస్ సంబంధించి బండి తీసుకోవాలనుకుంటే ఏమేమి రిక్వైర్మెంట్స్ అని చెప్తాను. సో చూడండి ఇప్పుడు సో ఫోర్ ఫిఫ్టీ సిరీస్లో ఓవరాల్గా చెప్పా కదా ఫైవ్ వేరియంట్స్ అనేసి, దాంట్లో ఒక మోడల్స్ మోడల్ అయితే తీసేయండి. అదేంటి అంటే four fifty X two point nine kilometer model ఉంది కదా, అది రిమూవ్ అయితే చేసేయండి. సో ఎందుకంటే నాకు నా వరకు అయితే నాకు పర్సనల్గా అది అంత వాల్యూ ఫర్ మనీ అయితే అనిపించలేదు. అమౌంట్ ఎక్కువ పెట్టాలి బట్ రేంజ్ అయితే తక్కువ వస్తుంది కాబట్టి ఆ మోడల్ ఎక్స్క్లూడ్ చేయండి. ఇక మిగిలిన టోటల్గా ఫోర్ వేరియంట్స్ అనమాట. ఫోర్ ఫిఫ్టీ ఎస్లో two point nine, three point seven, రిస్ four fifty ఎక్స్లో three point seven kilometer and Apex four fifty ఉంటుంది. సో ఈ ఫోర్ వేరియంట్స్ ఇవి మిగిలినాయి అనమాట. ఇప్పుడు ఈ ఫోర్ వేరియంట్స్లో ఏది తీసుకోవాలని డౌట్ విషయానికి వస్తే సో ఫస్ట్ బేస్ వేరియంట్కి చూద్దాం. మీ దగ్గర బడ్జెట్ చాలా తక్కువ ఉంది, మేము అంత పెట్టుకోలేము, మాకు లిమిటెడ్ బడ్జెట్లో మంచి పర్ఫార్మెన్స్ ఉన్న బండి కావాలి అనుకుంటే ఫోర్ ఫిఫ్టీ ఎస్కి అయితే రండి. ఈ ఫోర్ ఫిఫ్టీ ఎస్లో కూడా మీరు డైలీ తిరిగే రేంజ్ అనేది చాలా తక్కువ ఉందనుకోండి, ఒక ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్సే అనుకోండి, అప్పుడు four fifty S two point వేరియంట్కి అయితే రండి, మీకు సరిపోతుంది. ట్రూ రేంజ్ అప్రాక్సిమేట్లీ నైంటీ నుంచి నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ మధ్యలో వస్తుంది కాబట్టి మీకు మోర్ దెన్ ఎనఫ్ అయితే అవుతుంది అనమాట. లేదు మాకు కొంచెం రేంజ్ ఎక్కువ ఉన్న బండి కావాలి బట్ బడ్జెట్లోనే పర్ఫార్మెన్స్ ఉన్న బండి కావాలి అనుకుంటే ఫోర్ ఫిఫ్టీ ఎస్లోనే త్రీ పాయింట్ సెవెన్ అనేది రీసెంట్గానే అనౌన్స్ అయితే చేశారనమాట. అది బండ్లు కూడా ఆల్మోస్ట్ అయితే వచ్చేసాయి. సో దానికి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ప్రైస్ డిఫరెన్స్ విషయానికి వస్తే కూడా four fifty S two point nine, four fifty S three point సెవెన్కి దగ్గర ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అయితే డిఫరెన్స్ ఉందన్నమాట. మీరు బడ్జెట్ చాలా టైట్గా ఉండి ఇంకా పెట్టుకోలేమనుకుంటే ఎస్కి అయితే వెళ్ళిపోండి, ఏది ఎస్ టూ పాయింట్ నైన్కి. మాకు కొంచెం రేంజ్ కావాలి కొంచెం పెట్టుకోగలుగుతాం అనుకుంటే four fifty S three point సెవెన్కి అయితే రండి. ఇప్పుడు మిగతా స్పెసిఫికేషన్ విషయానికి వస్తే మీకు ఆల్రెడీ బ్యాటరీ అండ్ రేంజ్ అయితే చెప్పాయి కదా. మోటార్ విషయానికి వస్తే దీంట్లో P M S M motor, belt drive motor అయితే మోటార్ అయితే యూస్ చేస్తున్నారు. పీక్ పవర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ కిలోవాట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ పర్ఫార్మెన్స్ పరంగా అయితే మీకు ఎక్కడ అయితే డిసప్పాయింట్ అయితే అవ్వరు Ather బండ్లలో. అండ్ నెక్స్ట్ టాప్ స్పీడ్ విషయానికి వస్తే ninety kilometers per top speed అయితే వెళ్తుంది. సస్పెన్షన్ విషయానికి వస్తే ఫ్రంట్ డ్యూయల్ టెలిస్కోపిక్, బ్యాక్ వచ్చేసి మోనో షాక్ సస్పెన్షన్ సస్పెన్షన్ ఉంటుంది. బ్రేకింగ్ విషయానికి వస్తే కూడా ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి డ్యూయల్ డిస్క్ బ్రేక్స్ అయితే ఇచ్చారు. బ్రేకింగ్ పరంగా చూసుకుంటే మాత్రం ఎక్సలెంట్ బ్రేకింగ్ ఉంటుంది. రోడ్ గ్రిప్ కూడా చాలా బాగుంటుంది. బ్రేక్ వేసినప్పుడు కూడా చాలా కాన్ఫిడెంట్గా అయితే వేయచ్చు మీరు. రివర్స్ మోడ్ ఆప్షన్ ఉంటుంది. బూట్ స్పేస్ విషయానికి వస్తే twenty two litres boot space వస్తుంది. ఇక్కడ కొంచెం కాంప్రమైజ్ అయితే అవ్వాలి. అండ్ బూట్ ల్యాంప్ కూడా వస్తుంది, చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఛార్జింగ్ టైం విషయానికి వస్తే ఇక్కడ మేజర్ డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట టూ పాయింట్ నైన్ మోడల్కి త్రీ పాయింట్ సెవెన్ మోడల్కి. So two point nine model వచ్చేసి Ather two Ather fifty S three two point నైన్లో ఇక్కడ వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ వాట్ ఛార్జ్ అయితే ఇస్తున్నారు. ఛార్జింగ్ టైం దగ్గర దగ్గర ఎయిట్ అండ్ హాఫ్ అవర్స్ అయితే పడుతుంది. మీకు టైమింగ్స్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నారు చూడండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు four fifty S three point seven వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వాట్ ఛార్జ్ అయితే ఇస్తున్నారు. ఇది ఫైవ్ అవర్స్ ఫార్టీ మినిట్స్లో ఛార్జ్ అయితే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది మేజర్ డిఫరెన్స్ మీకు ఎస్ టూ పాయింట్ నైన్కి అండ్ నెక్స్ట్ ఇక్కడ Four fifty S three point సెవెన్కి మేజర్ డిఫరెన్స్ వచ్చేసి రేంజ్ వస్తుంది, ప్రైస్ వస్తుంది, అండ్ ఇక్కడ ఛార్జింగ్ టైం అయితే డిఫరెన్స్ అయితే వస్తుంది. మిగతా సేమ్ టు సేమ్ ఉంటాడు, ఏం తీనికైతే ఉండదు. అండ్ డిస్ప్లే విషయానికి వస్తే దీంట్లో seven inch deep view display అయితే వస్తుంది అనమాట. సో బ్లాక్ అండ్ డిస్ప్లే అనుకోండి, కొన్ని కొన్ని కలర్స్ అయితే ఉంటాయి. మీకు స్క్రీన్ మీద అన్ని డీటెయిల్స్ అయితే వేస్తున్న చూడండి. సో డిస్ప్లే విషయానికి వస్తే ఇది మీకు టచ్ డిస్ప్లే కాదు, గుర్తుపెట్టుకోండి. దీంట్లో లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, అండ్ బట్ మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కానీ అన్ని ఉన్న మనకి టాప్ ఎండ్స్లో ఇచ్చే ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో మిస్ అయితే అవుతుంది. సో ఇవి four four fifty S two point nine and three point seven విషయానికి వస్తే ఫ్రెండ్స్ చూసారు కదా ఫోర్ ఫిఫ్టీ ఎస్కి సంబంధించి డీటెయిల్స్ రెండు మోడల్స్ సంబంధించి. ఇప్పుడు రెండు మోడల్స్ యొక్క ప్రైస్ అయితే చెప్తాను చూడండి. Four fifty S two point nine మోడల్కి వచ్చేసి ex showroom price one lakh thirty thousand eight forty two rupees అయితే ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే షోరూమ్ ప్రకారంగా కర్నూలు షోరూమ్ ఇది. So one lakh forty three thousand two forty two rupees అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ four fifty S three point seven విషయానికి వస్తే ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh forty two thousand eight forty two rupees అయితే ఉంది. On road on road price విషయానికి వస్తే one lakh fifty five thousand three forty two rupees అయితే ఉంది. మీకు ఏమైనా సరే స్మార్ట్ ఫీచర్స్ రిలేటెడ్ కావాలి అనుకుంటే మీకు ఎక్స్ట్రాగా ప్రో ప్యాక్ అనేది ఉంటుంది. అది పే చేస్తే మీకు ఎక్స్ట్రా కొన్ని స్మార్ట్ ఫీచర్స్ అయితే ఎనేబుల్ అవుతాయి అనమాట. Four fifty S two point నైన్కి వచ్చేసి పద్నాలుగు వేలు పే చేయాలి మీకు కావాలనుకుంటే. అదే ఎస్ త్రీ పాయింట్ సెవెన్కి వచ్చేసి పదహైదు వేలు అయితే పే చేయాలి. నా సజెషన్ మోస్ట్లీ అవాయిడ్ అయితే చేయండి. అండ్ ఇంకొక నా సజెషన్ ఏంటి అంటే ఓన్లీ ట్వెల్వ్ థౌసండ్ డిఫరెన్సే కాబట్టి కొంచెం డబ్బులు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని ఫోర్ ఫిఫ్టీ ఎస్ త్రీ point సెవెన్కి రావాలనేది నా సజెషను. లేదు మాకు బడ్జెట్ టైట్గా ఉంది, మేము అంత తిరగమనుకుంటే మాత్రమే ఫోర్ ఫిఫ్టీ ఎస్ టూ point నైన్కి అయితే వెళ్ళండి. ఇది ఫ్రెండ్స్ బడ్జెట్ సంబంధించి, అంటే ఫోర్ ఫిఫ్టీ ఎస్ వేరియంట్ సంబంధించి. ఇప్పుడు మాకు ఆ బడ్జెట్ సంబంధించి వద్దు, మాకు బడ్జెట్ ప్రాబ్లం లేదు, డబ్బులు చాలా ఉన్నాయి, మాకు ఈ టచ్ డిస్ప్లే కావాలి, స్మార్ట్ ఫీచర్స్ కావాలి, పర్ఫార్మెన్స్ ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఫోర్ ఫిఫ్టీ ఎక్స్లోనే త్రీ పాయింట్ సెవెన్ మోడల్ ఉంది, అదేవిధంగా అపెక్స్ కూడా ఉందన్నమాట. సో రెండు మోడల్స్ చూసుకుంటే కూడా ప్రైస్ పరంగా అపెక్స్ అనేది ఒక ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ రెండు మోడల్స్లో నా సజెషన్ కూడా అంత డబ్బులు పెట్టడా పెట్టడానికి వెళ్ళినప్పుడు మీకు ఎయిట్ థౌసండ్ రూపీస్ కూడా పెద్ద ఎక్కువైతే అనిపించింది నాకు తెలిసినంత వరకు. సో ఎయిట్ థౌసండ్ పెట్టేసి అపెక్స్ అయితే ప్రిఫర్ చేయండి. స్పెసిఫికేషన్స్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, సో డిజైన్ పరంగా అయితే రెండు అయితే సేమ్ ఉంటాయి, కానీ బట్ ఏమంటే అపెక్స్లో బ్యాక్ సైడ్ అనేది ఏమవుతుందంటే మనకి ట్రాన్స్పరెంట్ ప్యానల్స్ అయితే ఇస్తారు, అది మేజర్ డిఫరెన్స్ ఉంటుంది. అండ్ అపెక్స్లో ఓన్లీ సింగిల్ కలర్ అయితే వస్తుంది, ఇండియన్ బ్లూ అనేసి. And four fifty X three point సెవెన్లో చాలా కలర్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యాటరీ విషయానికి వస్తే three point seven kilometer battery వస్తుంది. రేంజ్ విషయానికి వస్తే వన్ ట్వంటీ కిలోమీటర్స్ దాకా ట్రూ రేంజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మోటార్ వచ్చేసి రెండిట్లోనూ సేమ్ మోటార్ అయితే వాడుతున్నారు, P M S M motor, mid drive motor, belt drive motor ఇది. అదేవిధంగా రేటింగ్ విషయానికి వస్తే ఫోర్ ఫిఫ్టీ ఎక్స్లో వచ్చేసి peak power six point four kilowatt, అపెక్స్లో వచ్చేసి సెవెన్ కిలోవాట్ అయితే వెళ్తుంది పీక్ పవర్. టాప్ స్పీడ్ విషయానికి వస్తే ఫోర్ ఫిఫ్టీ ఎక్స్లో వచ్చేసి నైంటీ కిలోమీటర్స్ పవర్ వెళ్తుంది, అపెక్స్లో నై హండ్రెడ్ కిలోమీటర్స్ పవర్ అయితే వెళ్తుంది అనమాట. ఇవి మేజర్ డిఫరెన్సెస్ మనకి ఫోర్ ఫిఫ్టీ ఎక్స్కి అపెక్స్కి. సో అండ్ క్రూజ్ కంట్రోల్ విషయానికి వస్తే కూడా ప్రజెంట్ ఇప్పుడు కొత్తగా తీసుకోబోతున్న అపె అపెక్స్ బండ్లన్నిటికీ క్రూజ్ కంట్రోల్తో వస్తుంది. అండ్ ఓల్డ్ మోడల్స్ కూడా ఒక అప్డేట్ ద్వారా ఇస్తామని చెప్పారు కంపెనీ వాళ్ళు. And next next four fifty సిరీస్కి అయితే ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఎటు అంటే ఇస్తాము ఏమైతే అప్డేట్ ఇవ్వలేదు. మోస్ట్ ప్రాబ్లీ ఖచ్చితంగా ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ సిరీస్కి కూడా ఖచ్చితంగా క్రూజ్ కంట్రోల్ ఆప్షన్ అయితే ఇస్తారైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది మనకి మేజర్గా. అండ్ నెక్స్ట్ బూట్ స్పేస్ పరంగా కానీ బ్రేకింగ్ పరంగా కానీ అన్నీ సేమ్ ఉంటుంది. డ్యూయల్ డిస్క్ బ్రేక్ వస్తుంది, సస్పెన్షన్ కూడా సేమ్ ఉంటుంది, బూట్ ల్యాంప్ వస్తుంది, twenty two litres boot space వస్తుంది, మిగతా అంతా same. Seven inch touch display వస్తుంది, ఆన్ బోర్డ్ నావిగేషన్ వస్తుంది, చాలా స్మార్ట్ ఫీచర్స్ వస్తాయి, సేఫ్టీ ఫీచర్స్ వస్తాయి అనమాట. Ather స్టాక్స్ అని చెప్పాం కదా, దానికి సంబంధించిన ఏమేమి స్మార్ట్ ఫీచర్స్ అవన్నీ దీంట్లో వస్తాయి అనమాట. వాయిస్ కంట్రోల్ కానీ ప్యాథోల్ అలర్ట్ కానీ ఇవన్నీ స్మార్ట్ ఫీచర్స్ ఫోర్ ఫిఫ్టీ ఎక్స్లో వస్తాయి, ఎపెక్స్లో కూడా వస్తాయి అనమాట. సో మాకు డబ్బులు ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా మాకు పర్ఫార్మెన్స్ కావాలి, టెక్ ఫీచర్స్ కావాలి అనుకున్న వాళ్ళే ఈ మోడల్స్కి అయితే రండి. బడ్జెట్ టైట్ ఉంటే ఫోర్ ఫిఫ్టీ ఎస్కి అయితే వెళ్ళండి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఫ్యామిలీ సెక్షన్కి అయితే వచ్చేద్దాం. సో మాకు ఫ్యామిలీ ఓరియంటెడ్ స్కూటరే కావాలి, అది కూడా Atherలో కావాలనుకున్నప్పుడు దీంట్లో టోటల్గా ఫోర్ వేరియంట్స్ ఉన్నాయి. Rizta S two point nine, three point seven, Rizta Z two point nine, three point seven. దీంట్లో ఒక బండిని ఎక్స్క్లూడ్ చేసేయండి, కన్సిడర్ చేయకండి. అది వచ్చేసి Rizta Z two point nine variant. అది అంత వాల్యూ ఫర్ మనీ కాదు నా దృష్టిలో. మీకు నచ్చితే తీసుకోండి, కానీ నా సజెషన్ అయితే వద్దు. అండ్ ఇప్పుడు బేస్ వేరియంట్కి అయితే వద్దు వద్దాం. మాకు బడ్జెట్ టైట్గా ఉంది, బడ్జెట్ టైట్గా ఉన్నా మాకు మంచి ఎలక్ట్రిక్ స్కూటర్ కావాలనుకుంటే రిస్టా ఎస్లో టూ పాయింట్ నైన్ వేరియంట్ ఉంది, త్రీ పాయింట్ సెవెన్ వేరియంట్ అయితే ఉంది. ఈ రెండు వేరియంట్స్లో విషయానికి వస్తే మాకు చాలా బడ్జెట్ చాలా టైట్గా ఉంది, మేము ఎక్కువ పెట్టుకోలేము, మా బడ్జెట్ లక్ష ఇరవై లక్ష ముప్పై వరకే అనుకుంటే మాత్రమే రిస్టా ఎస్ టూ పాయింట్ నైన్కి అయితే రండి. So battery two point nine kilometre వస్తుంది. అండ్ ఛార్జింగ్ రేంజ్ విషయానికి వస్తే, ట్రూ రేంజ్ విషయానికి వస్తే కూడా దగ్గర దగ్గర వన్ నాట్ వన్ నుంచి వన్ నాట్ టూ కిలోమీటర్స్ మధ్యలో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ బ్రేకింగ్ విషయానికి వస్తే ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంటుంది, బ్యాక్ డ్రమ్ బ్రేక్ అయితే ఉంటుంది, సస్పెన్షన్ డ్యూయల్ టెలిస్కోపిక్, రియర్ వచ్చేసి mono shock absorber, boot space thirty four litres boot space, boot lamp వస్తుంది, ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ కూడా ఉంటుంది. బట్ ఛార్జర్ వచ్చేసి దీంట్లో త్రీ ఫిఫ్టీ వాట్ ఛార్జర్ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. సేమ్గా మనకు డిస్ప్లే విషయానికి వస్తే మనకు Ather four fifty series S series ఉంది కదా, అదే డీపీ డిస్ప్లే దీంట్లో కూడా తీసుకొస్తారనమాట. టచ్ డిస్ప్లే అయితే కాదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ పర్ఫార్మెన్స్ పరంగా చూసుకుంటే కూడా సేమ్ మోటార్ పిఎంఎస్ఏ మోటార్ అయితే వాడుతున్నారు. పీక్ పవర్ వచ్చేసి four point three kilo watt అయితే వస్తుంది. Top speed eighty kilometres per అయితే వెళ్తుంది అనమాట. So zip mode, smart eco mode రెండు మోడ్స్ అయితే ఉంటాయి. జిప్ మోడ్లో పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది, ఎకో మోడ్లో కొంచెం నార్మల్గా అయితే పెట్టింటారనమాట, రేంజ్ ఎక్కువ రావడం రావాలనే ఉద్దేశంతో. సో మీకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే కారనమాట, బండి బాగుంటుంది, అదేవిధంగా పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంటుంది. రేంజ్ కూడా వంద కిలోమీటర్ కన్ఫామ్గా అయితే వస్తుంది అనమాట, fifty kilometres per hour drive చేసినప్పుడు. సో ఇది బడ్జెట్ టైట్ ఉన్న వాళ్ళకి. లేదు మాకు కొంచెం బడ్జెట్ మాకు బడ్జెట్ కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటాం, రేంజ్ కూడా ఎక్కువ కావాలి, ఒక one ten one twenty kilometres కావాలి ఖచ్చితంగా, మేము ఎక్కువనే తిరుగుతాం డైలీ అనుకున్న వాళ్ళు రిస్టా ఎస్లోనే త్రీ పాయింట్ సెవెన్ వేరియంట్ అయితే ఉందన్నమాట. ట్రూ రేంజ్ కూడా వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది, battery three point seven kilometre, మిగతావన్నీ సేమ్ ఉంటాయి. అండ్ ఛార్జర్ కూడా దీనికి ఎక్స్ట్రా అయితే seven hundred seven hundred watt charger అయితే ఇస్తున్నారు అనమాట. సో ఈ విధంగా కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇవి మేజర్ డిఫరెన్సెస్. మేజర్గా డిఫరెన్సెస్ వచ్చేసి ఒక ట్వంటీ థౌసండ్ డిఫరెన్స్ అయితే ఉంటుంది ప్రైస్ పరంగా, అది మళ్ళీ చెప్తాను. సో డిఫరెన్స్ ఛార్జర్లో వస్తుంది, రేంజ్లో వస్తుంది, ప్రైస్లో వస్తుంది, మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంటాయి, అంటే ఏం ప్రాబ్లం లేదనమాట. సో బడ్జెట్ టైట్గా ఉంటే ఎస్కి వెళ్ళండి. ఎస్లోనే టూ పాయింట్ నైన్. మేము కొంచెం బడ్జెట్ కొంచెం యాడ్ చేసుకుంటాం, రేంజ్ కావాలనుకుంటే త్రీ పాయింట్ సెవెన్ మోడల్కి అయితే వచ్చేసేయండి. ఇది బేస్ వేరియంట్లో. నెక్స్ట్ ఇక్కడ టాప్ వేరియంట్స్ విషయానికి వస్తే, లేదు మా దగ్గర డబ్బులు ఉన్నాయి, ప్రాబ్లం లేదు, ఫ్యామిలీ పరంగా మేము రిచే, ఏం ప్రాబ్లం లేదు, అండ్ అమౌంట్ కూడా ఎక్కువ పెట్టుకుంటాం అనుకుంటే రిస్టా జీలో త్రీ పాయింట్ సెవెన్ వేరియంట్కి అయితే వచ్చేసేయండి. సో మీకు టచ్ డిస్ప్లే వస్తుంది ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్స్లో. సో ఇంతకుముందు అయితే ఓల్డ్ డిస్ప్లే వచ్చేసి నార్మల్ డిస్ప్లేనే, సెవెన్ ఇంచ్ మామూలు కలర్ డిస్ప్లేనే వచ్చింది. బట్ ఇక్కడ వచ్చేసి టచ్ డిస్ప్లే వస్తుంది. ఆన్ బోర్డ్ నావిగేషన్ కానీ మనకు Ather ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ సిరీస్లో ఏమేమి స్మార్ట్ ఫీచర్స్ వస్తాయో ఆల్మోస్ట్ దీంట్లో వచ్చేస్తాయి అనమాట. స్కిడ్ కంట్రోల్ కానీ ట్రాక్షన్ కంట్రోల్ ఇవన్నీ అయితే వస్తాయి. సో ఏం ప్రాబ్లం అయితే ఉండదు. రిస్టా జీ త్రీ పాయింట్ సెవెన్కి వచ్చేసి ఇంకా రేంజ్ విషయానికి వస్తే వన్ ట్వంటీ కిలోమీటర్స్ ట్రూ range అయితే వస్తుంది. ఇంకా సేమ్ మనకు ఇందాక చెప్పిన స్పెసిఫికేషన్స్ సేమ్ ఉంటాయి అనమాట. ఇంకా మేజర్ డిఫరెన్స్ వచ్చేసి చార్జర్ కూడా దీంట్లో సెవెన్ హండ్రెడ్ what charger ఇస్తున్నారు. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే అన్నిటికైతే ఉంటుంది, ఇక్కడ ఏం ప్రాబ్లం అయితే లేదు. బట్ ఫాస్ట్ ఛార్జింగ్ అనేది డబ్బులు అయితే కట్టాలి, వన్ మినిట్కి వన్ రూపీ, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్ డీటెయిల్స్ అన్ని చూసారు కదా, ఇప్పుడు ప్రైజెస్ చూద్దాం. రిస్టాకి సంబంధించి మూడు మోడల్స్ యొక్క ప్రైజెస్ అయితే చూద్దాము. మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట, ఏది కొంటే బెటర్ అనేసి మీకు కూడా ఒక డీటెయిల్ క్లారిటీ వస్తుంది. Rizta S two point nine model వచ్చేసి one lakh fourteen thousand eight forty one rupees ex showroom price అయితే ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే one lakh twenty six thousand seven forty one. అదేవిధంగా రిస్టా ఎస్ త్రీ పాయింట్ సెవెన్కి వచ్చేసి one lakh thirty seven thousand eight forty one rupees అయితే ఉంది. అండ్ ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే one lakh fifty thousand four forty two rupees అయితే ఉంది. ఫైనల్గా టాప్ వేరియంట్ వచ్చేసి Rizta G three point seven ex showroom price వచ్చేసి one lakh fifty two thousand అయితే ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి one lakh sixty five thousand దాకా అయితే వెళ్తుంది. ఇప్పుడు చెప్పిన ప్రైజెస్ కూడా అన్ని సింగిల్ టోన్ కలర్స్ అనమాట, గ్లాసీ ఫినిష్ సంబంధించి. సో మీరు మ్యాట్ ఫినిష్ తీసుకుంటే ఒక టూ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా అయితే పే చేయాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ప్రో ప్యాక్ విషయానికి వస్తే రిస్టా ఎస్ టూ పాయింట్ నైన్కి వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఉంది, ఎస్ త్రీ పాయింట్ సెవెన్కి వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది, రిస్టా జీ త్రీ పాయింట్ సెవెన్కి వచ్చేసి ట్వంటీ థౌసండ్ రూపీస్ అయితే ఉందన్నమాట. సో స్మార్ట్ ఫీచర్స్ కావాలనుకుంటే, టెక్ ఫీచర్స్ కావాలనుకుంటే ఈ అమౌంట్ అయితే ఎక్స్ట్రా పే చేయాలి. సో నా సజెషన్ చెప్పా కదా ఆల్రెడీ, నాకు తెలిసినంతవరకు ఇది అవసరం అయితే లేదు. అండ్ వ్యారంటీ విషయానికి వస్తే ఫ్రెండ్స్, అన్ని మోడల్స్కి సేమ్ వ్యారంటీ అయితే చెప్తున్నా వినండి. ఇప్పుడు కామన్ వ్యారంటీ అనమాట. స్టాండర్డ్ వ్యారంటీ కంపెనీ ఇచ్చే వ్యారంటీ వచ్చేసి బ్యాటరీ అండ్ వెహికల్ మీద వచ్చేసి త్రీ ఇయర్స్ లేదా thirty thousand kilometres, and charger మీద త్రీ ఇయర్స్ అయితే ఇస్తున్నారు. వెహికల్ అంటే ఇక్కడ మనకి ఏమేమి కవర్ చేస్తారంటే మోటార్ కన్ మోర్ మోటార్ కవర్ చేస్తారు, అండ్ కంట్రోలర్స్ ఉంటాయి కదా అవి కూడా కవర్ అయితే చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు ఎక్స్టెండెడ్ వ్యారంటీ లేదా అంటే కొన్ని షోరూమ్స్లో డిఫరెంట్ ఒక రకంగా చెప్తున్నారు, ఇంకొన్ని షోరూమ్స్లో ఇంకొందరు ఒక రకంగా చెప్తున్నారు, ఇంకొందరు వేరేగా చెప్తున్నారు. అదేంటంటే కొంత కొన్ని షోరూమ్స్లో ఏం చెప్తున్నారు, ఎక్స్టెండెడ్ వ్యారంటీ ఫైవ్ ఇయర్స్ లేదా సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్స్ సంబంధించిన వ్యారంటీ కావాలనుకుంటే మీరు కంపల్సరీ ప్రో ప్యాకే తీసుకుంటేనే ఇస్తాము, లేదంటే లేదని చెప్తున్నారు. కొన్ని షోరూమ్స్లో డైరెక్ట్గానే ఒక five thousand six thousand pay చేస్తే కూడా ఇస్తున్నారని చెప్తున్నారు. అది మీ నియర్ బై షోరూంలో క్లారిటీ కనుక్కొని అయితే చేయండి. మీరు ఆల్రెడీ ప్రో ప్యాక్ తీసుకుంటే మాత్రం దాని మీద ఎక్స్ట్రా ఒక ఫైవ్ థౌసండ్ ఎంతో పే చేస్తే మళ్ళీ ఎయిట్ ఇయర్స్ లేదా సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ బ్యాటరీ మీద కూడా వ్యారంటీ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా చూసుకోండి. సో ఇది వ్యారంటీ రిలేటెడ్ అనమాట. సో ఓవరాల్గా చూసారు కదా, మొత్తం తొమ్మిది బండ్లు ఉన్నాయి. తొమ్మిది బండ్లకు గాను దీన్ని రెండు బండ్లు తీసేయమన్నాను అనమాట. ఆ రెండు బండ్లు తీసేసిన తర్వాత ఇంకా ఏడు బండ్లు అయితే మిగులుతాయి.
ఈ ఏడు బండ్లలో నా బెస్ట్ పిక్స్ ఏంటివి అంటే ఫోర్ ఫిఫ్టీ సిరీస్లో వచ్చేసి నా best pick four fifty S three point seven. Rizta విషయానికి వస్తే రిస్టాలో వచ్చేసి బేస్ వేరియంట్లో Rizta S two point nine model. And ఫైనల్గా మాకు ఏది ప్రాబ్లం లేదు, డబ్బులతో ప్రాబ్లం లేదు అనుకుంటే ఎపెక్స్కి అయితే వెళ్ళిపోను అనమాట. ఈ మూడు మోడల్స్ నేను సజెస్ట్ అయితే చేస్తానమాట. సో ఎవరైనా సరే ఇంకా డబ్బులు టైట్గా ఉంటే దీనిలో చూసుకోండి, డబ్బులు ప్రాబ్లం లేదంటే ఎపెక్స్కి వెళ్ళిపోండి. అండ్ ఇంకో సజెషన్ ఏంటి అంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ సంబంధించి అంటే బండ్లకు సంబంధించి ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్లో కూడా ఆఫర్స్ అయితే వస్తుంటాయి. అండ్ దీనికి సంబంధించిన ఆఫర్స్ అంటే కంపెనీ ఏమేమి ఆఫర్స్ ఇస్తుందో కూడా నెక్స్ట్ ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాను, అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. అండ్ ఆఫర్స్ వచ్చినప్పుడు చూడండి, ఫ్లిప్కార్ట్లో కూడా చెక్ చేస్తుండండి. దానికి సంబంధించి లింక్స్ మన ఛానల్లో ప్రోడక్ట్ ట్యాగ్లో అయితే చేస్తుంటాను, ఇక్కడ కనిపిస్తుంటుంది. సో ఇక్కడ కానీ కనిపిస్తుంటే లేదా కిందికి వెళ్ళి చెక్ చేయండి. మీరు ఎవరైనా సరే కొనాలి బండి కంపల్సరీ అనుకుంటే మన ఛానల్లో నేను లింక్స్ పెట్టింటాను కదా, ఆ లింక్స్ ద్వారా కూడా పర్చేస్ చేస్తే మన ఛానల్ కూడా చాలా బెనిఫిట్ అవుతుంది, నాకు కూడా చాలా బెనిఫిట్ అవుతుంది అనమాట. సో ఎవరైనా సరే Atherలో కొనాలి ఖచ్చితంగా అనుకొని ఆ ఆన్లైన్లో ఆఫర్స్, ఫ్లిప్కార్ట్లో ఆఫర్స్ చాలా బాగున్నాయని మీరు డిసైడ్ అయితే కూడా, అది నేను తర్వాత చెప్తాను మళ్ళీ. సో కొ అనుకుంటే ఖచ్చితంగా మన లింక్స్ నుంచి పేమెంట్ చేస్తే నాకైతే చాలా బెనిఫిట్ అనమాట. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది ఫ్రెండ్స్ వీడియో. సో ఇంతవరకు వీడియో సరే చూసింటే మీకు క్లారిటీ వచ్చింటే ఖచ్చితంగా వీడియో అయితే లైక్ అయితే చేయండి. మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి Atherలో ఏ బండి కొంటారనేసి. అండ్ ఎవరైనా ఆల్రెడీ Ather బండి వాడుతుంటే ఎలాగుందో మీ సజెషన్ కూడా కింద కామెంట్ చేయండి. మన వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్కి యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఖచ్చితంగా వీడియోని హైప్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.